ఈ విషయంలో అయితే హైలైట్ అని చెప్పాలి. బేబక్క ఇదే ఇదే మాట్లాడిన మాట తను వచ్చిన స్టార్టింగ్ నుంచి మాట్లాడింటే ఈరోజు అక్క అసలు ఎలిమినేషన్ దాంట్లో ఉండేదే కాదు, అంటే ఏమంటారు నామినేషన్లో ఉండేది కాదు. ఒకవేళ ఈరోజు ఎలిమినేషన్స్ ఏమైనా జరిగితే ఖచ్చితంగా బేబక్కనే ఎలిమినేట్ అవుతుంది. ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఖచ్చితంగా బేబక్క ఎలిమినేషన్ అవుతుంది. ఒకవేళ నామినేషన్స్ లేవు, ఎవరు ఈసారి ఎలిమినేట్ లేదు అని అంటే మాత్రం అక్క సేఫ్ అవుతుంది, లేకపోతే మాత్రం పక్కా రాసి పెట్టుకోండి బేబక్క ఎలిమినేషన్ అవుతుంది అనమాట. ఒకవేళ అంటే ఎలిమినేషన్స్ ఉంటే బేబక్క ఎలిమినేషను. మీకు ఇంతకుముందు నిఖిల్ అంటే ఇష్టం లేకుండే, మరి ఇప్పుడు ఎందుకు నిఖిల్ అంటే ఇష్టం ఉంది అని చెప్పేసి విష్ణుప్రియ క్యాజువల్గానే అన్నదండి. దాంట్లో సోనియాకి చాలా కోపం వచ్చింది. నో నో వర్డ్స్ అని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. చాలా యాటిట్యూడ్ అయితే అసలు ఆ అమ్మాయికి అయితే విపరీతమైన యాటిట్యూడ్ ఉందన్నమాట, పొగరు చాలా ఉంది. సోనియా ఏమన్నదంటే నో కామెంట్స్ అని కూడా వెళ్ళిపోయింది అనమాట. నో కామెంట్స్ అని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏదో వర్డ్ అనేది అంటే అది నాకు అంత నాకు వినిపించలేదు, ఒక వర్డ్ అన్నది. హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చేసి మన Biggboss session eight శనివారంలో జరిగిన ఎపిసోడ్ గురించి అయితే మాట్లాడుకుందాము. చాలా చాలా మంచి విషయాలు ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. నిన్న ఎపిసోడ్ మాత్రం హైలైట్ అనిపించిందండి, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా బ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తే, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఫర్దర్గా నేను ఏదైనా వీడియో పోస్ట్ చేసినా కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట, అందుకోసం అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా శనివారం రోజు ఎపిసోడ్ ఏమైందంటే ఫస్ట్ సాంగ్ అయితే వేసుకున్నారండి. అయితే మన హౌస్లో హౌస్ మేట్స్ ఏమైతే మాట్లాడారో అదే రీమిక్స్ చేసి బాగా దానికి మిక్స్ చేసి మ్యూజిక్ మిక్స్ చేసి చాలా బాగా ఉందన్నమాట. నాకైతే అంటే బేబక్క మాట్లాడింది, తర్వాత నిఖిల్ మాట్లాడింది, తర్వాత మన ఎవరు సోనియా ఆకుల మాట్లాడింది, వీళ్ళ వాయిస్లన్నీ మన మణికంఠ మాట్లాడింది, మొత్తం వాయిస్లన్నీ కూడా తీసుకొని ఒక మంచి సాంగ్లా క్రియేట్ చేసి మస్తు బీట్ మాత్రం మస్తు ఉందన్నమాట. ఆ సాంగ్ తర్వాత మళ్ళీ వినాయక చవితి కాబట్టి నిన్న వినాయక చవితి స్పెషల్ సాంగ్ ఒకటైతే చేశారు. తర్వాత నాగార్జున సార్ వచ్చారు. వచ్చిన తర్వాత అందరికైతే వినాయక చవితి విశేష చెప్పిన తర్వాత ఫ్రెండ్స్ ఒక చిన్న విషయం, సరౌండింగ్స్ మొత్తం కూడా వర్క్ జరుగుతుంది, దానివల్ల సౌండ్స్ అయితే చాలా వస్తాయి. నేను నా వాల్యూమ్ పెంచుకుంటాను, కానీ ప్లీజ్ దయచేసి ఎవరు ఏమనుకోకుండా ఇది ఒక్క వీడియో మాత్రం చూడండి, ఓకేనా? ఎందుకంటే సరౌండింగ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని ఆల్రెడీ చెప్పాను. ఆ కన్స్ట్రక్షన్ వల్ల ఏంటంటే వాయిస్ మాత్రం చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ప్లీజ్ ఇది ఒక్కటి మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి, ఓకేనా? అయితే శుక్రవారం రోజు జరిగిన ఎపిసోడ్ గురించి ఫస్ట్ మనం డిస్కషన్ చేద్దామని నాగార్జున సార్ చెప్పారనమాట. అయితే శుక్రవారం రోజు జరిగిన డిస్కషన్లు అయితే సూపర్గా అసలు బేబక్క ఈ విషయంలో అయితే హైలైట్ అని చెప్పాలి. బేబక్క ఇదే ఇదే మాట్లాడిన మాట తను వచ్చిన స్టార్టింగ్ నుంచి మాట్లాడింటే ఈరోజు అక్క అసలు ఎలిమినేషన్ దాంట్లో ఉండేదే కాదు, అంటే ఏమంటారు నామినేషన్లో ఉండేది కాదు. ఒకవేళ ఈ రోజు ఎలిమినేషన్స్ ఏమైనా జరిగితే ఖచ్చితంగా బేబక్కనే ఎలిమినేట్ అవుతుంది. ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఖచ్చితంగా బేబక్క ఎలిమినేషన్ అవుతుంది. ఒకవేళ నామినేషన్స్ లేవు, ఎవరు ఈసారి ఎలిమినేట్ లేదు అని అంటే మాత్రం అక్క సేఫ్ అవుతుంది, లేకపోతే మాత్రం పక్కా రాసి పెట్టుకోండి బేబక్క ఎలిమినేషన్ అవుతుంది అనమాట. ఒకవేళ అంటే ఎలిమినేషన్స్ ఉంటే బేబక్క ఎలిమినేషను. అయితే శుక్రవారం రోజు ఏం జరిగిందంటే బేబక్క వర్సెస్ నిఖిల్కి గొడవ అయిందనమాట. ఏ విషయంలో? ఫుడ్ విషయంలో. అయితే బేబక్క ఉండి నేను చేస్తాను కొంచెం ఆగండి అంటే మన నిఖిల్ అన్న నేనున్నా కదా చేపిస్తా కదా అని ఒక భరోసా అయితే ఇచ్చిండ్రు అనమాట. అంటే అన్నీ అప్పుడప్పుడే అవుతున్నాయి, బ్రేక్ఫాస్ట్ టీ అన్నీ అప్పుడే అవుతున్నాయి కదా, కొంచెం టైం స్పేస్ తీసుకొని చేస్తా అని చెప్పి బేబక్క అంటే ఇంకా దానికి ఇంకా చాలా కోపం వచ్చిందనమాట బేబక్కకి. నిఖిల్ నేను చూసుకుంటా అన్నప్పుడు మరి నువ్వే చేసేసే బ్రేక్ఫాస్ట్ నేను ఎందుకు చేస్తా అని చెప్పేసి అసలు సూపర్గా అక్క డిఫైన్ చేసుకుందనమాట బేబక్క. అట్లాగానే ఫస్ట్ నుంచి చేసుకుంటే అక్కకి ఈరోజు ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదు. అయితే మస్తు చాలాసేపు దగ్గర దగ్గర ఒక ఒక టూ త్రీ అవర్స్ వరకు బాగా గొడవ జరిగింది, చాలా బాగా జరిగిందనమాట, చాలాసేపు జరిగింది. కానీ బేబక్క మాత్రం హైలైట్గా వాదించిందనమాట. అట్లా ఉండాలి. తన మాస్క్ తీసేసింది అనమాట. లాస్ట్ రోజు తన మాస్క్ తీసేసి మాట్లాడింది బేబక్క. తర్వాత ఏంటంటే విష్ణుప్రియ సోనియా దగ్గరకు వచ్చి నిఖిల్ నిఖిల్ గురించి నిఖిల్ మీకు ఇంతకుముందు నచ్చారు కానీ అంటే సోనియా వాళ్ళు తింటున్నారు అనుకుంటా, తింటున్నారో కూర్చున్నారండి టేబుల్ టేబుల్ మీద. అయితే అక్కడ సీత కూడా ఉంది. అయితే విష్ణుప్రియ ఇట్లా బాటిల్ పెట్టుకొని మీకు ఇంతకుముందు నిఖిల్ అంటే ఇష్టం లేకుండే మరి ఇప్పుడు ఎందుకు నిఖిల్ అంటే ఇష్టం ఉంది అని చెప్పేసి విష్ణుప్రియ క్యాజువల్గానే అన్నదండి. దాంట్లో సోనియాకి చాలా కోపం వచ్చింది. నో నో వర్డ్స్ అని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. చాలా యాటిట్యూడ్ అయితే అసలు ఆ అమ్మాయికి అయితే విపరీతమైన యాటిట్యూడ్ ఉందన్నమాట, పొగరు చాలా ఉంది. సోనియా ఏమన్నదంటే నో కామెంట్స్ అని కూడా వెళ్ళిపోయింది అనమాట. నో కామెంట్స్ అని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏదో వర్డ్ అన్నది అంటే అది నాకు అంత నాకు వినిపించలేదు, ఒక వర్డ్ అన్నది కామెడీ చేయకండి అని చెప్పేసి అన్నది. దానికి విష్ణుప్రియకి కోపం, అంటే బాడీ షేమింగ్ గురించి చేసింది అన్నట్టు ఆ వర్డ్ వస్తుంది అనమాట. అయితే ఇంకా విష్ణుప్రియకి అప్పటికి కోపం వచ్చింది. కోపం వచ్చినా కానీ తను ఏమంటారంటే సోనియా గారు నేను నా వల్ల మీరు ఏమైనా హర్ట్ అయ్యి ఉంటే సారీ అని కూడా చెప్తుంది అనమాట. ఎవరు మన విష్ణుప్రియక్క. అయితే యాక్సెప్ట్ చేయదామె, చేయకుండా ఇంకా ఏదో అంటది. ఇంకా వాళ్ళిద్దరి మధ్య అయితే బీభత్సమైన గొడవ అండి. కానీ మాస్కులు తీసేసిందన్నమాట. ఎవరు? బేబక్క తీసేసింది, సోనియా తీసేసింది, విష్ణుప్రియ ముగ్గురు మాస్కులు తీసేసింది అనమాట మొన్న నిన్న ఎపిసోడ్లో, అంటే ఫ్రైడే రోజు ఎపిసోడ్లో. సూపర్ అండి, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే బేబక్క అంత బాగా వాదిస్తుందని. అసలు నీ టీంలో ఉండి నేను అసలు అనవసరంగా తప్పు చేసిన నిఖిల్ నీ టీంలోకి రావడం, నువ్వు ఏదో పొడి చేస్తావు లేపేస్తావు అన్నట్టు నీ టీంలోకి వచ్చేసిన, అసలు నీకు నన్ను తీసుకోవాలనే లేదు, నీకు అంతా కూడా సోనియాని తీసుకోవాలనే ఉందని చెప్పేసి బేబక్క సూపర్గా అసలు నాకైతే భలే నచ్చిందండి బేబక్క. కాకపోతే ఇది ఫస్ట్ నుంచి ఆమె ఇట్లనే డిఫెండ్ చేసుకుని ఉంటే ఈరోజు మాత్రం నిజంగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, బేబక్క అస్సలు నామినేషన్స్ ఉండేదే కాదు. ఇప్పుడు నాకేంటంటే నామినేషన్ ఇంత మంచిగా వాదించుకునే ఆమె ఫస్ట్ నుంచి ఎందుకు స్టార్టింగ్లో లేదని ఒక ఫీలింగ్ అయితే ఉందండి. ఎందుకంటే ఒకవేళ ఎలిమినేట్ అయితే మాత్రం ఖచ్చితంగా బేబక్క అవుతుంది కాబట్టి కొంచెం టెన్షన్గా ఉంది, ఉండాలని అనుకుంటున్నా. అసలు ఎలిమినేషన్స్ అసలు ఈ రోజు ఉండకూడదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే వినాయక చవితి కాబట్టి ఎవరిని పంపించకుండా ఉంటే బెటర్ అనిపిస్తుంది. ఒకవేళ ఎలిమినేషన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా బేబక్క అయితే ఎలిమినేషన్ అయిపోతుంది. అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి విష్ణుప్రియకి సోనియాకి మధ్యలో కాన్వర్సేషన్ జరిగిన తర్వాత చాలా చాలా తిట్టుకున్నారనమాట. విష్ణుప్రియ అసలు కోపం తట్టుకోలేకపోయింది. అంటే తన బాడీ మీద ఎవడైనా సరే అండి, బాడీ మీద మాట్లాడితే మాత్రం చాలా కోపం వస్తుంది. అంటే ఆమె క్యారెక్టర్ గురించి కానీ బాడీ మీద బాడీ గురించి అంటే బాడీ షేమింగ్ చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా కోపం వస్తుంది. విష్ణుప్రియకు కూడా చాలా కోపం వచ్చింది. ఇప్పుడు క్యాజువల్గా అడిగినప్పుడు క్యాజువల్గా ఉండాలి, ఆమెకి ఇష్టం లేదు అంత పొ పొగరుగా సమాధానం చెప్పి సోనియా వెళ్ళిపోతుంది. అంత పొగరు పనికిరాదమ్మా సోనియా, తగ్గించుకుంటే కొన్ని రోజులు ఎక్కువ రోజులు ఉంటావు అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి సోనియా వర్ధన కూర్చొని మాట్లాడుతుంది, నేను అంత పర్సన్ కరెక్ట్ లేదు. అయితే ఇట్లా బెడ్లో కూర్చొని మాట్లాడుతుంటే సీత వచ్చి, నేను వద్దన్నాను రా, నేను మాట్లాడొద్దు అసలు అడగొద్దని చెప్పాను, కానీ ఆమె వినలేదు, అడిగింది అని చెప్పేసి ఏదో నా నుంచి సారీ అని చెప్పేసి ఈమె కవర్ చేసుకుంటూ వస్తుందన్నమాట. సో మన సీత, కిరాక్ సీత కవర్ చేసుకుంటూ వచ్చిందనమాట సోనియా దగ్గర. ఓకే పర్లేదు అంటే ఈమెను ఎక్స్క్యూజ్ చేసింది, మరి విష్ణుప్రియని అయితే ఎక్స్క్యూజ్ చేయలేదండి. ఇంకా అది అట్లనే ర్యాపో జరుగుతుంది, అట్లా గొడవ జరుగుతూనే ఉందన్నమాట, జరుగుతూనే ఉంది. తర్వాత బయటకు వచ్చేసింది అనమాట అక్కడి నుంచి అభయ్ నవీను తర్వాత సోని ఇద్దరు మాట్లాడుతుంటే వచ్చింది విష్ణుప్రియ కూడా వచ్చి మాట్లాడితే కూడా అసలు యాక్సెప్ట్ చేయలేదన్నమాట. తర్వాత మళ్ళీ విష్ణుప్రియ అక్కడ ఉందని చెప్పేసి మళ్ళీ అభయ్ నవీను తర్వాత సోనియా ఇద్దరు కలిసి బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కూడా ఇంకా సోనియాని సమ్ ఏదో, ఎందుకంటే ఎవరికైనా బాడీ షేమింగ్ చేసినప్పుడు కోపం వస్తుంది కాబట్టి మన విష్ణుప్రియ అయితే సోనియాని అన్నదనమాట, మీరంటే అనొచ్చు, మీరేందో మాకు తెలుసు అన్నట్టు కొంచెం మాట్లాడింది అనమాట. కోపం వచ్చినప్పుడు మాటలు వస్తాయండి, ఆమెకు వచ్చింది కదా కోపం, అప్పుడు విష్ణుప్రియ కూడా కోపం వస్తుంది కదా. నేను ఈ విషయంలో విష్ణుప్రియ తప్పేమీ లేదని నా ఉద్దేశం, కాబట్టి నేను విష్ణుప్రియ విష్ణుప్రియకి సపోర్ట్ చేస్తాను. తర్వాత ఆమె బయటకు వచ్చి కూర్చున్నది. బయటకు వచ్చి కూర్చొని ఇంకా కళ్ళు పైన పెట్టి ఇట్లా ఇంకా కళ్ళకెళ్ళి నీళ్ళు కారుతున్నాయి అనమాట. ఇంకా అభయ్ ఉండి ఏమైంది రా పైన చూస్తున్నావు అనగానే ఇంకా ఆయనని హగ్ చేసుకొని ఏడవడం స్టార్ట్ చేసింది. మరి విష్ణుప్రియకి కూడా అంతే కోపం వస్తుంది కదండి, ఎవరికైనా సరే బాడీ షేమింగ్ గురించి కోపం వస్తుంది కాబట్టి ఆమె కూడా అన్నది. ఆమె మళ్ళీ బయటకు వచ్చింది. బయటకు వచ్చి మాకు కూడా వస్తుంది ఏడుపు అని అనేసరికి ఇంకా అని మీరేదో పుణ్యశ్రీలాగా మేమేదో ఇదిలాగా అన్నట్టు వెళ్ళిపోయింది. ఇంకా అంటే ఎంత కోపం వచ్చింది అనేది మాత్రం మీరు మీ ఊహికే వదిలేస్తున్నాను అనమాట. ఆ విధంగా జరిగిందనమాట. ఆ విధంగా జరిగినాక అందరూ కామ్ అయిపోయినారు. కామ్ అయిపోయిన తర్వాత నాగ్ సార్ వచ్చారనమాట. మళ్ళీ నాగ్ సార్ వచ్చేసి ఫస్ట్ విష్ణుకు కాఫీ పెట్టమని చెప్పాను. నాగ్ సార్ వచ్చేసారు, హౌస్ మేట్లో హౌస్ మేట్స్తో మాట్లాడడానికి నాగ్ సార్ వచ్చేసారు. విష్ణుని కాఫీ పెట్టి విష్ణు అనగానే కాఫీ పెట్టడానికి విష్ణుప్రియ వెళ్ళిపోయిందండి. తర్వాత వచ్చేసి శేఖర్ మాషాని ఒక అవి ఏమంటారు రౌండ్ రౌండ్వి అవి ఎటువో అంటే దిండుల్లాగా పిల్లోస్ లాగా ఉన్నాయి అవి, అవి తెప్పించి పెట్టారనమాట. అందరు వేసుకొని నడుముకు చుట్టుకున్నారు, అంటే అందరు నడుముకు చుట్టుకున్నారనమాట. తర్వాత కత్తులు తెప్పించారనమాట. అంటే ఏమంటారు షార్ప్ షార్ప్స్ అన్ని తెప్పించి ఇవి తుప్పు పట్టినవి, ఇవి రెండు వరలు ఉన్నవి అని మొత్తం ఏమో చెప్పారు. ఆ కత్తులకు పేర్లు పెట్టేసి ఆ క అది తుప్పు పట్టిన కత్తి అయితే ఎవరి కోసము, తర్వాత షార్ప్ ఎవరి కోసం అన్నట్టు పెట్టారనమాట. పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే శేఖర్ భాషని పిలిచిండ్రు. శేఖర్ బాషా అన్నని పిలవంగానే శేఖర్ బాషా అన్న పోయి మణికంఠని గుచ్చిండనమాట. మణికంఠని ఎందుకు పొడిచావు అని చెప్పేసి అడిగితే దానికి రీజన్ ఏంటంటే మణికంఠ పదే పదే తన పాస్ట్ గురించి చెప్తున్నారు, అది కరెక్ట్ కాదేమో అనిపించింది నాకు, అందుకే పొడిచానని చెప్పేసి చెప్పారండి. ఓకే అని చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత విష్ణుని విష్ణుప్రియని పిలిచారనమాట. విష్ణుప్రియని పిలవంగానే విష్ణుప్రియ పోయి సోనియాని పొడిచింది. ఎందుకంటే ఇట్లా తిట్టింది కదండి, తిట్టుకున్నారు కదండి వాళ్ళ మధ్య, అప్పటికే గొడవ అయింది కాబట్టి అది నాకు నచ్చట్లేదు, ప్రతిదీ కూడా ఆమె చెప్తే కరెక్ట్, మేము చెప్తే తప్పు అన్నట్టు బిహేవ్ చేసేది అని అని చెప్పింది విష్ణుప్రియ. అంటే సోనియా చెప్పే మాట కరెక్ట్ కానీ మేము అదే మాట మేమంటే తప్ప అని అంటది అని చెప్పేసి పొడిచానని చెప్పేసి విష్ణుప్రియ చెప్పేసింది అనమాట. సోనియాని పొడిచేసింది. తర్వాత నైనిక వచ్చింది. నైనిక వచ్చేసి యష్మిని పొడిచేసింది అనమాట. ఎందుకంటే పొడవడం జరిగింది, ఎందుకంటే తను ఒక మాట మీద చెప్పింది. చెప్పిన తర్వాత దానికి నేను ఒక మా మేము లోపల కన్వర్షన్ కన్షన్ కన్వర్షన్ రూమ్లోకి పోయిన తర్వాత మేము అక్కడ మాట్లాడుకున్నప్పుడు నేను ఏం చెప్పలేకపోయే విధంగా నాతో మాట్లాడింది, అందుకోసమనే పొడిచారని చెప్పేసి ఇక్కడ నైనిక చెప్పేసింది. తర్వాత బేబక్కని పిలిచారు. బేబక్క వచ్చేసి నిఖిల్ని పొడిచిందనమాట. ఎందుకంటే నన్ను అసలు పట్టించుకోలేదు, నేనేదో నిఖిల్ నన్ను సేవ్ చేస్తారు, నేను నిఖిల్ టీంలో ఉంటే నాకు సపోర్ట్ దొరుకుతుంది, నేను వెళ్తే అసలు నన్ను నిఖిల్ పట్టించుకోలే, నేను పట్టించుకోలేదు, ఆయనకి ఎంతసేపు సోనియానే కావాలి అన్నందుకు పొడి చేసిందనమాట. సోనియానే ఉండాలి, సోనియానే స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ అని అనుకొని ఫీల్ అయ్యి నిఖిల్ నన్ను యాక్సెప్ట్ చేస్తలేడు, నేను పోతే కూడా నేను పట్టించుకోలేదు, అందుకోసమని నేను పొడుస్తున్నాను అని చెప్పి సోనియా బేబక్క వచ్చేసి నిఖిల్ పొడి చేసిన తర్వాత అబ్బాయిని పిలిపించి అబ్బాయిని పిలిచారనమాట. అబ్బాయిని నవీన్ అబ్బాయిని పిలిస్తే ఆ అబ్బాయి వచ్చేసి నిఖిల్ని పొడి చేశాడు. నిఖిల్ని పొడవడం జరిగింది అనమాట. ఎందుకంటే ఇంతకు ముందు లాగా లేడు, ప్రతి దానికి కొంచెం ఎమోషనల్ అవుతున్నాడు, బయట ఏ విధంగా పోర్ట్రేట్ అవుతుందని చెప్పేసి భయంతో ఏడుస్తున్నాడు, ఇంతకుముందు లాగా లేడు. అయితే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్కి బయట ఏ విధంగా పోర్ట్రేట్ అవుతుందని చెప్పేసి కొంచెం ఆలోచన చేస్తున్నాడు. ఆ ఆలోచన కూడా ఉండకూడదు మామ అని చెప్పేసి పొడి చేసిండు అనమాట. ఎవరు అబ్బాయి నిఖిల్ని. తర్వాత సీతక్క సీత ఆకులను పిలిచి సీత కిరాక్ సీతను పిలిచారండి. కిరాక్ సీతను పిలిచిన తర్వాత ఆమె వచ్చేసి యష్మిని పొడిచిందనమాట. ఎందుకంటే తొండాట ఆడిండ్రు కాబట్టి మేము ఓడిపోయినాం అన్నట్టు పిలిచారు. యష్మిని పొడిచేసింది. యష్మిని పొడిచేసిన తర్వాత సోనియాని పిలిచారు. సోనియా బేబక్క సోనియా వచ్చేసి బేబక్కని పొడిచేసింది అనమాట. ఎందుకంటే ఫుడ్ విషయంలో కరెక్ట్ టైంకి ఫుడ్ అందట్లేదని చెప్పేసి సోనియా బేబక్కని పొడిచేసింది. తర్వాత నబీల్ వచ్చేసి మళ్ళీ నిఖిల్నే పొడిచిండు.
ఎందుకంటే అయితే ఇక్కడ నబీల్ పాయింట్ ఏంటంటే, నబీలు ఏదో మాట్లాడుతుంటే నిఖిల్ అన్న సీత గురించి మాట్లాడుతుంటే ఇక్కడ నుంచి కారు పోతుంది ఫస్ట్ తుడుచుకో అని అన్నాడంట నిఖిల్. అది అట్లాంటి క్యారెక్టర్ నాది కాదు సార్, అందుకే నిఖిల్ అట్లా అన్నాడు కాబట్టి నేను నిఖిల్ని ఉడుస్తున్నా అని చెప్పేసి నబీల్ నిఖిల్ని పొడి చేశాడు అనమాట. అయితే ప్రేరణ వచ్చింది. ప్రేరణ వచ్చేసి ఆదిత్య ఓమన్ అని పొడి చేసింది. ఎందుకంటే అసలు ఏ దాంట్లో కూడా ఇన్వాల్వ్ కావట్లేదు అని చెప్పేసి అన్నది, అసలు హౌస్లో ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వట్లేదు అందుకే అని చెప్పేసి పొడి చేసింది అన్న పొడి చేసిందంట. అయితే ఇక్కడ ఈ విధంగా జరిగిందండి. ప్రేరణ వచ్చేసి ఆదిత్య ఓమన్ అని పొడి చేసింది. తర్వాత మణికంఠ వచ్చిండు. నాగమణికంఠ వచ్చేసి యష్మిన్ పొడిచాడనమాట. ఆడి గెలిచాము అంటే ఆడి గెలిచాము చేయ మేము ఆడి గెలుచుకున్నాము, చెయ్యాలనుకుంటే పని చేస్తాము, లేదంటే లేదు. అయితే మీరు ఇది ఎందుకు చేయట్లేదు, మీరు ఆమ్లెట్ వేసుకోవచ్చు కదా, మీ పని మీరు చేసుకోవచ్చు కదా అని అంటే, మేము ఆడి గెలుచుకున్నాం, పని చేయాలనిపిస్తే మేము చేస్తాం, లేకపోతే లేదు అని ఇక్కడ అదండి. తర్వాత మణికంఠ వచ్చేసి యష్మిని పొడిచాడనమాట. ఎందుకు అంటే మీరు ఏదైనా పని ఉంటే మీకు కావాలంటే మీరు చేసుకుంటున్నారు, లేదంటే మాకు చెప్తున్నారు కదా, అట్లా కాకుండా మీ పనులు మీరు చేసుకోవచ్చు కదా అని మణికంఠ రేజ్ చేస్తే, మేము ఆడుకున్నాము, మేము గెలిచాము, మా ఇష్టం ఉంటే పని చేస్తాం, లేకపోతే లేదు, మీరు క్వశ్చన్ చేయడానికి లేదు అనే ఉద్దేశంలో యష్మి అయితే ఆమె వాదించుకుంది. అయితే మణికంఠ చేసింది ఇవి దీనికోసం అని చెప్పి మణికంఠ అయితే యష్మిని అయితే పొడి చేశారండి. తర్వాత పృథ్వీరా పృథ్వీ పృథ్వీరాజ్ వచ్చారు. పృథ్వీరాజ్ వచ్చేసి ఓమన్ అని పొడిచింది అనమాట. ఎందుకంటే ఇంట్లో ఇన్వాల్వ్మెంట్ ఏం ఉండట్లేదన్న మీది, ఇంట్లో ఇంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసి పృథ్వీరాజ్ వచ్చి ఓమన్ అని పొడి చేసింది అనమాట. తర్వాత వచ్చి యష్మి యష్మి వచ్చేసి మణికంఠని పొడి చేసింది. ఒక ఇష్యూ లేపి కూర్చోబెట్టి మాట్లాడుతావు, కాకపోతే అది కంప్లీట్ అయ్యాక నువ్వు ఉండవు, మధ్యలో వెళ్ళిపోతావు అన్ అనే విషయంలో యష్మి వచ్చేసి మణికంఠని పొడి చేసింది అనమాట. తర్వాత నిఖిల్ వచ్చేసి బేబక్కని, ఎందుకంటే ఎమోషన్స్ స్కిప్ చేస్తున్నారు అని, ఏదైనా ఉంటే పని ఏదైనా ఎమోషన్ ఉంటే దాన్ని స్కిప్ చేసేసి మళ్ళీ వేరే విషయంలోకి వెళ్ళిపోతారు, అది కూడా కాకుండా ఫుడ్ విషయంలో కూడా లేట్ అవుతుంది, అందుకోసం మిమ్మల్ని పొడుస్తున్నా అని చెప్పేసి నిఖిల్ వచ్చేసి బేబక్కని పొడి చేయడం జరిగింది. తర్వాత ఆదిత్య వచ్చేసి భాష నన్ను పొడి చేసిండు అనమాట. ఎందుకంటే లేజీగా ఉంటున్నావు నువ్వు అని చెప్పేసి ఆదిత్య వచ్చేసి మన భాష అన్న మిత్రమా అని మిత్రమా మిత్రమా అని పిలుస్తారంట. ఆదిత్య ఓమన్ వచ్చేసి మన భాష శేఖర్ బాషా నన్ను పొడి చేసిండు. ఎందుకంటే నువ్వు లే నా నేనే లేజీ అంటే నువ్వు నాకంటే లేజీగా ఉన్నావు అని చెప్పేసి పొడి చేశానని చెప్పేసి అన్నాడు అనమాట. ఈ విధంగా పొడిచే కార్యక్రమం అయిపోయినాక మొత్తం తీసుకెళ్ళి ఆ పిల్లోస్ లాగా ఉన్నవన్నీ నడుము కట్టుకున్నారు కదండి, అవన్నీ తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టేసిండ్రు. అయితే కాఫీ బాగుందని చెప్పేసి మన పృథ్వీరాజ్ చెప్పేసిండు అనమాట. మన విష్ణుప్రియక్క పెట్టింది కదా, సూపర్గా ఉంది కాఫీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఇంకా ప్లాఫ్లో ఎవరున్నారు, టాప్లో ఎవరున్నారు అని చెప్పేసి నాగార్జున సార్ ఒక బోర్డు తీసుకొచ్చి అందరి పేర్లు అయితే ఉన్నాయి. అయితే టాప్లో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పాను. తర్వాత నార్మల్గా ఉన్న వాళ్ళకి కూడా చెప్పను, ఫ్లాప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే నేను పెడతానని చెప్పేసి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ ఉన్న వాళ్ళ పేర్లు మాత్రమే చెప్తా అని చెప్పేసి ఫస్ట్ ప్రేరణ గురించి చెప్పిండు. అసలు ఈ మధ్య ఏం ఆడట్లేదు, అసలు నేను ఏదో అనుకున్నా స్టార్టింగ్లో మీరు వచ్చిన ఇంట్రడక్షన్ దానికి దీనికి అయితే ఏమాత్రం సంబంధం లేదు, మంచిగా ఆడను అని చెప్పేసి ఫస్ట్ ప్రేరణ పేరు. తర్వాత కిరాక్ సీత, సీత మీ పేరులో కిరాక్ లేదు, కిరాక్ రావాలి అని చెప్పేసి చెప్పారనమాట. బాగా ఆడండి అని చెప్పి చెప్పేశారు. తర్వాత బేబక్క, బేబక్క స్పేస్ తీసుకో, ఖచ్చితంగా నీవు ఇప్పుడు ఎట్లా ఉన్నావు అట్లనే ఉండు, ఎట్లా డిఫెండ్ చేసుకున్నావు ఇప్పుడు ఈరోజు అట్లనే చేసుకో అని చెప్పేసి బేబక్కకు చెప్పేసిండు అనమాట మన నాగా నాగ్ సార్. తర్వాత ఆదిత్య ఓమన్న, మీరు గేమ్ ఆడండి, మిమ్మల్ని ఫస్ట్ నేను స్టోర్ రూమ్ కూడా ఎందుకు పంపించానంటే మీరు కనీసం కెమెరాలకు కనిపించాలనే ఉద్దేశంతో, కెమెరా కనిపించాలి అనే ఉద్దేశంతో మిమ్మల్ని స్టోర్ రూమ్ పంపించిన, ప్లీజ్ దయచేసి గేమ్లో ఇన్వాల్వ్ కాండి, ఏదైనా ఇష్యూ జరుగుతుంటే నాకెందుకులే అనుకోకుండా దాంట్లో కూడా వచ్చి ఇన్వాల్వ్ కాండి అని చెప్పేసి మిమ్మల్ని అనుకుంటున్నాను, అట్లనే గేమ్ ఆడండి అని చెప్పేసి నాకు సార్ ఆదిత్య ఓమన్నకు కూడా చెప్పేసిండు. తర్వాత విష్ణుప్రియకి ఓన్లీ ఏమంటారు అన్నీ నేర్చుకోవాలి, ఓన్లీ మీరు అనుకున్న అంటే మేము ఇంపార్టెన్స్ ఓన్లీ దీనికే ఇస్తాం దీనికే ఇస్తామని కాదు, ప్రతి విషయంలో కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి బిగ్ బాస్ హౌస్లో అని చెప్పేసి సార్ వచ్చేసి ఇట్లా వీళ్ళ ఐదు మంది మంచిగా ఆడలేదు. ఒకటి ప్రేరణ, సీత, బేబక్క, ఆదిత్య ఓం, విష్ణుప్రియ, వీళ్ళు ప్రతి దాంట్లో ఉండాలి మీరు అని చెప్పేసి సార్ అయితే చెప్పారనమాట. తర్వాత లాస్ట్ వచ్చేసి ఏమైందంటే ఎవరైతే నామినేషన్స్లో ఉన్నారో వాళ్ళందరూ నిలబెట్టించేశారండి. అయితే నేను ఫస్ట్ నామినేషన్లో ఉన్నటువంటి విష్ణుప్రియ, బేబక్క, శేఖర్ బాషా అన్న, మణికంఠ, పృథ్వీరాజ్, తర్వాత సోనియా ఆకుల, వీళ్ళ ఆరు మందిని అయితే లేపి నిలబెట్టారండి. మనం ఫస్ట్ అనుకున్నది ఏంటంటే విష్ణుప్రియని సేవ్ చేశాడేమో అనుకున్నాం, కానీ విష్ణుప్రియని సేవ్ చేయలేదు, మన సోనియా ఆకులను అయితే సేవ్ చేసేసింది అనమాట. అంతటితో నిన్నటి ఎపిసోడ్ అయితే అయిపోయింది. మొత్తానికైతే ఈరోజు ఒకవేళ ఎపిసోడ్లో ఎలిమినేషన్ అయితే ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ టూ పర్సెంట్ ఖచ్చితంగా బేబక్క ఎలిమినేషన్ అయిపోతుంది. తక్కిన వాళ్ళు కూడా చాలామంది ఏమంటారు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ ఉన్నారు, కాకపోతే వినాయక చవితి కాబట్టి కొంచెం ఎక్స్క్యూజ్ చేసి ఈరోజు నామినేషన్ లేకుండా ఉంటే మాత్రం బేబక్క సేఫ్. నెక్స్ట్ మాత్రం అక్క దంచి కొడుతుంది, అక్క అయితే ఖచ్చితంగా దంచి కొడుతుంది. ఎందుకంటే నిన్న ఆమె కోపం చూసినా ఆమె వాదించే విధానం చూసినా కాబట్టి ఖచ్చితంగా మంచి ప్లేయర్ అవుతుంది. కానీ ఇది ఒక్కసారికి ఈ వారానికి ఒకసారి ఎలిమినేషన్ లేకుండా ఉంటే బాగుండని నా ఉద్దేశం. ఒకవేళ ఎలిమినేషన్స్ ఉంటే ఖచ్చితంగా బేబక్క అయితే ఎలిమినేట్ అయిపోతుందండి, రాసి పెట్టుకోండి ఇదైతే. బే కానీ ఎలిమినేషన్స్ ఉండకూడదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే బేబక్క ఉంటే ఇంకొంచెం చూడాలనుకుంటున్నాను, ఆమె వాదించే విధానం చూడాలనుకుంటున్నాను. ఏమవుతుంది అనేది చూద్దామండి. ఓకేనా, ఇదనమాట ఈరోజు నా నా వీడియో. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు ఎవరు ఎలిమినేషన్ అవుతున్నారు అనేది ఈ రోజు నైట్ జరగబోయే ఎపిసోడ్లో చూసి రేపు మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు thank you so much for watching. Bye bye.